నవంబర్ పదిహేనవ తేదీన మనకు కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ విధంగా వెలిగిస్తే శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఆడవారు ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఈ విధంగా కనుక మీరు పూజ చేసుకుంటే మీకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది. అలానే కాకుండా చాలా శక్తివంతమైనది. కార్తీక పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసమంతా కూడా చేసే పూజలు ఒక ఎత్తు అయితే ఈరోజు చేసే పూజలు మరొక ఎత్తు అని చెప్పొచ్చు. కార్తీక పౌర్ణమి నాడు చేసే పూజల వల్ల ఏంటంటే మనకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తూ ఉంటారు. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలానే కాకుండా పాటించవలసిన నియమాలేంటి, ఏ సమయాలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి, అలాగే మనం ఏంటంటే పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే మనకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ పదిహేనవ తేదీన శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి తిథి ఉదయం మనకేంటంటే కనుక ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు అంటే ప్రారంభం అవుతుంది. కార్తీక పౌర్ణమి నాడు పౌర్ణమి నాడు ఎవరికి తోచినట్టు వారు అంటే వారి విధంగా పూజ చేసుకుంటూ ఉంటారు. అసలు కార్తీక పౌర్ణమి పూజ ఏ విధంగా మనం అంటే చేసుకోవాలనేది పురాణాలలో ఏం చెప్పబడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఉదయాన్నే లేవాలి. ఉదయాన్నే లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే ఏంటంటే కనుకనండి ఈరోజు గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత వాకిట్లో అంటే ముగ్గు పెట్టుకొని ఇంటికి తోరణాలు కట్టుకొని ఇంటినంతా కూడా క్లీన్ చేసుకొని శుభ్రపరచుకోవాలి. అలాగే వచ్చేసి ఈ రోజున తప్పకుండా మనము అంటే స్నానం చేయాలి. స్నానం ఏంటంటే కనుక నది స్నానం చేయాలి. ఈరోజు నది స్నానం చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు నది స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో ఏంటంటే కనుక కొంచెం గంగాజలాన్ని వేసుకుని స్నానం చేస్తే నది స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. గంగాజలం లేని వాళ్ళు ఆ నీటిలో కొంచెం పసుపు కొంచెం చందనం వేసుకుని స్నానం చేయొచ్చు. ఉదయం ఇలా స్నానం చేసిన తర్వాత పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకోవాలి. శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోవాలి. దానితో పాటు లక్ష్మీదేవి పటాన్ని కూడా మనం క్లీన్ చేసుకుని చక్కగా ఏంటంటే కనుక మన దగ్గర ఉండే పుష్పాలను సమర్పించుకొని ఆ తర్వాత కుంకుమ పసుపుతో బొట్టు పెట్టాలి. అలా బొట్టు పెట్టిన తర్వాత పుష్పాలను సమర్పించి శివయ్యకు బిల్వపత్రాలను సమర్పించి ఆ తర్వాత దీపారాధన చేయాలి. దీపం ఏంటంటే కనుక ఈ కార్తీక పౌర్ణమి రోజునండి మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, ఆవునేతి దీపం చేస్తే చాలా మంచిదనమాట. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున రోజంతా కూడా ఉపవాసం తప్పనిసరిగా ఉండాలి. సంధ్యా సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించటం ద్వారా ఎంతో పుణ్యం దక్కుతుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ముందు అంటే రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం ఏంటంటేనండి శివాలయానికి వెళ్ళేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో దీపాలు వెలిగించటం అంటే వెలిగించలేని వాళ్ళు మీ ఇంట్లో తులసికోట ఎదుట కూడా దీపారాధన చేయొచ్చు. దీపారాధన చేయటం వల్ల ఏంటంటే గనక మనకు కోటి జన్మల పుణ్యంతో పాటు సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. శివాలయంలో అయితే మూడు వందల అరవై ఐదు అంటే ఒత్తులు వెలిగించేటప్పుడు గజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ లేదంటే గనక మనము నార్మల్గా మన ఇంట్లో తులసి కోట దగ్గర కానీ వెలిగించవచ్చు. చాలామంది కూడా శివాలయంలో దీపం వెలిగిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే గనకనండి ఇలా వెలిగించేటప్పుడు గంట ముందే ఏంటంటే ఆ ఒత్తులను మనము చూసుకున్నట్టయితే ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఏంటంటే కనుక మీకు క్లియర్గా అర్థమైపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. మీరు ముందుగానే ఏంటంటే కనుక ఒత్తులను ఇలా మీరు తయారు చేసుకోండి. అంటే లేదంటే ఇలా మీరేంటంటే కనుక డివైడ్ చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక ఒక కట్టలో నూట ఇరవై, అలానే కాకుండా ఇంకో కట్టలో ఏంటంటే కనుక నండి నూట ఇరవై, ఆ తర్వాత ఏంటంటే కనుక నూట ఇరవై ఐదు ఒత్తులను ఏంటంటే కనుక ఇలా కట్టలాగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసేసుకుని ఒక గంట ముందు ఏంటంటే ఆవునేతిలో నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టుకున్న ఒత్తులతో మీరు దీపం పెడితే చాలా మంచిదని చెప్పొచ్చు. ఒక గంట ముందు ఏంటంటే కనుక ఆవునేతిలో ఆవునేతిలో ఒత్తులను నానబెట్టి మీరు దీపం అంటే వెలిగిస్తే చాలా మంచిదనమాట. అలానే మీరు దీపం వెలిగించే ప్రదేశంలో ఏంటంటే కనుకనండి నీటితో శుభ్రం చేసుకుని పద్మదళ అష్టం ముగ్గుని కానీ లేదంటే కనుక మనం నార్మల్గా మనకు వచ్చిన ముగ్గుని కానీ వేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఆ ముగ్గుపై ఏంటంటే కనుక పసుపు కుంకుమల్ని చల్లుకోవాలి. ఇలా చల్లేసిన తర్వాత ఒత్తుల్ని మనం వెలిగించే ముందు పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపు గణపతిలో అంటే మనము కొంచెం పసుపు గణపతిని తయారు చేసుకున్నప్పుడు పసుపులో కొన్ని నీళ్లను పోసి గణపతిని తయారు చేసి మన ముగ్గు పైన ఒక తమలపాకును పెట్టి ఈ తమలపాకుకు పసుపు కుంకుమ బొట్టుగా పెట్టి దానిపైన గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. ఇలా చేసిన తర్వాత గణపతి ముందు ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపం వెలిగించే సమయాలలో ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఖచ్చితంగా పఠించుకుంటూ దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తర్వాత నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క సమర్పించుకోవాలి. లేదంటే కనుక చలిమిడిని సమర్పిస్తే సరిపోతుంది. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత మనం ఏంటంటేనండి నైవేద్యంగా బెల్లం ముక్క, అరటిపండు, చలిమిడిని సమర్పించవచ్చు. సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక ఒక కొబ్బరికాయని కొట్టవచ్చు, అంటే కొబ్బరికాయను కూడా సమర్పించుకోవచ్చు. ఇలా సమర్పించిన తర్వాత మనం ఏంటంటేనండి ముందుగా గణపతికి హారతి ఇచ్చిన తర్వాత మనం వెలిగించుకున్న ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులకు అంటే హారతి చూపించాలన్నమాట. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కూడా గుర్తుపెట్టుకోండి, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని అంటే జపిస్తూనే ఉండాలి. అలా జపిస్తే ఏంటంటే కనుక మనకు మంచి ఫలితం వస్తుంది. ఆ పరమశివుణ్ణి ధ్యానంలో ఉండే విధంగా మనం ఏంటంటే మనము ధ్యానించుకుంటూ ఉండాలి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఏంటంటే ఉసిరి దీపం కూడా వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యం మనకు లభిస్తుంది. ఈ ఉసిరి దీపం వెలిగించడం వల్ల అష్టదరిద్రాలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే గనకనండి లక్ష్మీదేవి భూమిపై అంటే భూమిపైకి వస్తుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున తులసి కోట ముందు ఏంటంటే దీపం వెలిగించి పూజ చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంటే ఇంటి ఆదాయం పెరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసి ముందు ఏంటంటే గనక తప్పకుండా ఆవునేతితో దీపం వెలిగించాలి. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే డబ్బు సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి నాడు రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే గనక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెంబెడు నీటిని సమర్పించి రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ అంటే ప్రదక్షిణలు చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. రావి చెట్టుకు పూజ చేయటం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కార్తీక పౌర్ణమి అంటే ఆ పర్వదినం రోజున ఏంటంటేనండి సత్యనారాయణ స్వామి వ్రతకథ వినటం వల్ల కూడా ఏంటంటే కనుక మనకు అద్భుతాలు జరుగుతాయి. జన్మ జన్మల ఏంటంటే పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇక్కడ ఈ విధంగా ఏంటంటే మీరు చక్కగా అంటే పాటించండి, అలానే కాకుండా ఆచరించండి, సరిపోతుంది. కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఉపవాసం చేసి దేవుడిపై మన మనసు లగ్నం చేసుకుని మనము అంటే దీపారాధన చేసుకుంటే మనకు పుణ్యం లభిస్తుందన్నమాట. అదే మనం ఉపవాసం చేయకుండా ఒత్తులు వెలిగిస్తే పెద్దగా ఫలితం అయితే ఉండదు, దీపం భగవంతుడికి చేరుతుంది. కానీ ఉపవాసం చేసేవారు మరీ కటికగా ఉపవాసం చేయకూడదు. అంటే ఏమి తినకుండా ఏమి అంటే తాగకుండా ఉపవాసం చేస్తే అదేంటంటేనండి కటిక ఉపవాసం అవుతుంది. అందుకే మీరు ఈరోజు ఉపవాసం ఉంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, పళ్ళు తినొచ్చు, పాలు తాగవచ్చు, లేదంటే కనుక పాలు తాగి కూడా ఉపవాసం చేయొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే నీళ్లను కూడా సేవిస్తూ ఉపవాసం చేయొచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. కానీ ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉంటే మన మనసంతా కూడా ఏంటంటే దైవంపై మన మనసు లగ్నం అవుతుందన్నమాట. అంటే ఇంకా దేవుడి దగ్గరికి మనం చేరుతాము. ఉపవాసం ఏంటంటే కనుక భగవంతుడి దగ్గరికి చేర్చేది కాబట్టి ఉపవాసం ఉంటే చాలా మంచిది. చాలామంది కూడా ఉపవాసం ఉండకపోయినా ఏం కాదనుకుంటారు, కానీ ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండి రోజంతా కూడా అంటే ఇప్పుడు మనకు శరీరం బాగాలేదు, మేము రోజంతా కూడా ఉండలేమనుకునేవారు కొంచెం ఏంటంటే కనుక పళ్ళు పళ్ళ రసాలు ఇలాంటివి తీసుకొని కూడా ఉపవాసం చేయొచ్చు. అలా మనకి ఎక్కడ శాస్త్రాల్లో కూడా ఏంటంటే కట్టిక ఉపవాసం చేయాలని రూల్ అయితే ఎక్కడ లేదనమాట. అందుకే ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. మీ పిల్లలు మంచి అంటే అభివృద్ధిలోకి వస్తారు, మీ పిల్లలు గొప్ప స్థాయిలోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ పిల్లలకు మంచి స్థితిగతి కూడా ఉంటుందన్నమాట. కార్తీక పౌర్ణమి నాడు పిల్లలు గొప్ప స్థాయిలోకి వెళ్ళాలంటే ఏంటంటే కనుక ఏడు వందల ఇరవై ఐదు ఒత్తులను ఆవునేతులు నానబెట్టేసి తులసికోట దగ్గర ఈ దీపం వెలిగించాలి. ఓ బృందావని నమస్కారం అని చెప్పుకోవాలి. ఓ బృందావనాయ నమః అనేసి మంత్రాన్ని పఠించు పఠించుకుంటూ ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మన పిల్లలు ఏంటంటే కనుకనండి గొప్ప స్థాయికి అంటే వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. పిల్లల జీవితం బాగుండటానికి అవకాశం ఉంటుంది. పిల్లలు మంచి దారుల్లో వెళతారనమాట. ఈ దీపం ఏంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఏడు వందల ఇరవై ఒత్తుల దీపం అంటే మనము చక్కగా శివాలయంలో చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత తులసికోట దగ్గర వెలిగించవచ్చు. ఇలా వెలిగించుకున్న మనకైతే అద్భుతాలు జరుగుతాయండి. పౌర్ణమి రోజున ఒక రూపాయి బిల్లని తీసుకుని ఆ రూపాయి బిల్లకి ఏంటంటే కనుకనండి చక్కగా పసుపు కుంకుమతో బొట్టు పెట్టి మనం అలా బొట్టు పెట్టిన ఈ రూపాయి బిల్లని తులసికోట దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని ఆ తర్వాత దాన్ని తీసేసి ఏంటంటే మనం బీరువాలో భద్రపరచుకోవాలి. ఇలా చేస్తే మన సంపద పెరుగుతుంది. పౌర్ణమి నాడు ఇలా చేయటం వల్ల ఏంటంటే కుటుంబంలో అందరికీ కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, సంపాదన విపరీతంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అంటే ప్రవేశం కోసం మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మనం స్వస్తి గుర్తు వేసుకోవాలన్నమాట. ఇలా స్వస్తి గుర్తు వేస్తే గుమ్మం పైన చాలా మంచిది. అలానే తలుపులపై కూడా మనం ఇలా స్వస్తి గుర్తును వేసుకోవాలి. ఇలా స్వస్తి గుర్తు వేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధన ఏంటంటే కనుకనండి జన్మ జన్మల పాపాలను తొలగిస్తుంది, కోటి జన్మల పుణ్యఫలాన్ని మనకు అందిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక కనకధార స్తోత్రం పఠిస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో వ్రతాలను ఆచరించలేని వారు మూడు పూ అంటే వ్రతాలు ఆచరించేవారు మూడు పూటల భోజనం అనేది చెయ్యకూడదండి. కేవలం ఒకసారి మాత్రమే మనం భో అంటే భోజనం భుజించాలి. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసాలు అంటే ఉండేలాగా చూసుకోవాలి. ఇంట్లో నిద్రించే సమయాలలో ఏంటంటే బెడ్ పైన పడుకోకూడదు, కేవలం నేలపై మాత్రమే పడుకోవాలి. దీపారాధన చేసే సమయాలలో అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. ముందుగా అగరబత్తులను వెలిగించి ఆ తర్వాత వాటితో దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో తలస్నానం చేసేటప్పుడు షాంపూలు అలానే కాకుండా ఏంటంటే ఇలాంటివి మనం వాడకూడదండి. చల్లనీటితో తలస్నానం చేయాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే నల్లటి వస్త్రాలను ధరించకూడదు. నల్లటి వస్త్రాలను ధరిస్తే ఏంటంటే కనుక మనకు దోషాలు తగులుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి విధి విధానాలను మీరు ఖచ్చితంగా ఆచరించుకుంటూ చక్కగా దీపారాధన చేసుకున్నట్టయితే మీకు బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు ఐశ్వర్యాలు కలిగి అలానే మనకి ఏంటంటే కనుక శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా హండ్రెడ్ పర్సెంట్ కలగటానికి అవకాశం ఉంటుందండి.